ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంతమంది ఉన్నారు. భక్తి గురించి తెలుసుకుందామని, సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకుందామని ఇంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు. కానీ వాళ్ళకి కరెక్ట్గా ప్లాట్ఫామ్ దొరుకుతలేదు, ఎక్కడ ఎక్కడికి వెళ్ళి తెలుసుకుందామని. ఇంకెక్కడ మరి ఎట్లా వీళ్ళకు తెలియాలి? బేసిక్ కనీసంలో కనీసం బేసిక్ శ్లోకాలనే తెలియాలి కదా. ఆ శ్లోకాలు, వాటి అర్థాలు, వాటికి అవి అర్థం చేసుకున్న తర్వాత మన డైలీ లైఫ్లో దాన్ని ఎట్లా ఇంజెక్ట్ చేసుకొని దానివల్ల మనం ఎట్లా ప్రయోజనం పొందాలనే విషయాలు కూడా తెలిసి ఉండాలి కదా. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలని చాలామందికి ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. ముఖ్యంగా ఈ రోజుల్లో పిల్లలకు ఉందనే విషయం చాలా బాగా అర్థమైంది. అందుకే ఎవరైనా బేసిక్ విషయాలు సనాతన ధర్మం గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఎవరైనా సనాతన ధర్మం గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారంటే వాళ్ళకి నేను శ్లోకాలు వాటి అర్థాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. నా టైం తీసి వాళ్ళకి చెప్తాను. ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీ పిల్లల్ని నా దగ్గరికి పంపించండి. నా అర్హత ఏంది అని అనుకుంటారేమో, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినాను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, తెలుగు పండిత్, తెలుగు లిటరేచర్ చేసినాను. అది కాకుండా రామాయణం చదివినాను, మహాభారతం కూడా చదివినాను. కొన్ని శ్లోకాలు తెలుసు, వాటి అర్థాలు తెలుసు, కొన్ని పురాణాల నుంచి కొన్ని కథలు కూడా తెలుసు. అన్నిటికీ మించి దైవం అంటే ఇష్టం, భక్తి కలవాడిగా ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. అయితే మీరు మీ పిల్లల్ని పంపించడానికి ఇంట్రెస్ట్గా ఉంటే కింద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ వాళ్ళకు చాలా ప్రాథమిక విషయాలు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అవి గుడికి ఎందుకు వెళ్ళాలి, దైవం అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, పెద్దవాళ్ళ పట్ల ఎట్లా ప్రవర్తించాలి, స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మనం మనం నేర్చుకున్న శ్లోకాలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేవి చాలా చాలా ప్రాథమిక విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను. మీ పిల్లల్ని పంపించాలనుకుంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కిందన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.